హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha diaries. ఈ రోజు వచ్చేసి మనమైతే చూసే అర్థమయ్యే ఉండిద్ది మీకు. ఒక మనం సమ్మర్ అనగానే ఇలాంటి జ్యూస్ తాగకుండా అసలు పుచ్చకాయ తినకుండా ఎవరైనా ఉంటారా అండి? అసలు మనం అలాగే మనం తినడమే కాదు, ఇలాంటి ఒక కాయ తీసుకొని మనం ఇంట్లో ఇలాంటి జ్యూస్ చేసుకుని తాగితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. పుచ్చకాయ అండ్ అలాగే సపోటా వేసుకుని జ్యూస్ చేసుకుంటే అసలు హెల్త్ బెనిఫిట్స్ మాత్రం మామూలుగా ఉండదన్నమాట. బాడీకి చాలా చాలా ఫ్రీని ఇస్తుంది, అలాగే కొంచెం ఎనర్జీ కూడా ఇస్తుంది అనమాట. అండ్ అలాగే ఈ పుచ్చకాయ వచ్చేసి ఈ సీజన్లో ఎర్రగా భలే నిగనిగలాడుతుంది కదా మార్కెట్లో, అసలు ఎక్కడ చూసినా అవే కనిపిస్తాయి. సో చూసిన వాళ్ళు తినకుండా ఉండలేరు, అలా అని కొనకుండా ఉండలేరు కదా. సో తినడమే కాదు, ఇలాంటి మంచి జ్యూస్, హెల్త్ బెనిఫిట్స్ జ్యూస్ కూడా చేసుకుని మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. చూస్తున్నారు కదా, సపోటా చెట్టు వచ్చేసి మా చెట్టే అండి. అసలు కాయ మాత్రం ఉండిద్దండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదా. సో మనమైతే పుచ్చకాయ జ్యూస్ అయితే కొంచెం పుచ్చకాయలు అయితే చిన్న చిన్నగా కోసుకోవాలన్నమాట. దీనిలో అలాగే సపోటాను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఈ మనము జ్యూస్లో అయితే కకావో పౌడర్ అని యాడ్ చేసామండి. సో అదైతే హెల్త్కి చాలా మంచిది, అలాగే బాడీలో కొంచెం స్ట్రాంగ్ అవడానికి కూడా మంచిదండి. సో అలాగే మనం అది ఆప్షనల్ అనమాట, బార్డర్ వేసుకున్నా వేసుకోకపోయినా ఏం కాదు, టేస్ట్ అయితే బాగుంటుంది. మన అలాగే పుచ్చకాయను అండ్ అలాగే సపోటా జ్యూస్ ఈ రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది. పంచదార అంటే వేసుకోకూడదండి, హెల్త్కి అంత మంచిది కాదు కదా. పంచదార అయితే అవాయిడ్ చేసేయండి. సో ఇలా సింపుల్గా చేసుకుని తాగితే హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. సో పుచ్చకాయ తింటే అలాగే మనం జ్యూస్ తాగితే మాత్రం బీపీ చాలా కంట్రోల్లో ఉంటుందండి, అలాగే రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది అనమాట. సో మనం ఎలా అయితే పుచ్చకాయ గురించి చెప్పుకుందాం కదా. అండ్ అలాగే పుచ్చకాయలో వచ్చి 92% వాటరే ఉండిద్ది అనమాట. సో దానిలో వాటర్ మనం అసలు పోసుకోకూడదు కదా. సో అలాగే మనం సపోటాలో అయితే ఎముకలను దృఢంగా చేస్తుందండి. చర్మ సౌందర్యాన్ని మాత్రం అసలు స్కిన్ చాలా బాగుంటుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. ఏమైనా గుండె జబ్బులు ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో దానికైతే కొంచెం చాలా మంచిదండి. శరీరానికి శక్తినిస్తుంది, అలాగే క్యాన్సర్ ప్రమాదాలను తగ్గిస్తుంది అనమాట. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. మన సపోటా తిన్నా సరే ఇలా జ్యూస్ చేసి తాగుతామని హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. సో చూస్తున్నారు కదా, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి జ్యూసు సాయంత్రం పూట తాగేమనుకోండి బాడీకి అయితే చాలా ఫ్రీగా ఉండిద్ది, ఇంకా ఎనర్జీని ఇస్తుందన్నమాట. సో చాలామంది ఇప్పుడు ఫాస్టింగ్ ఉంటారు కదా, సో ముస్లిమ్స్ వాళ్ళు ఇలాంటి జ్యూస్ చేసుకు తాగితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఎనర్జీగా ఉంటారు అండ్ హెల్తీ కూడా ఉంటారు. సో చూస్తున్నారు కదా. అండ్ అలాగే మన ఛానల్ ఇలాంటి వీడియోస్ అయితే చాలానే వస్తూ ఉంటాయండి. అండ్ అలాగే ఇలాంటి జ్యూసే కాకుండా మనం పిల్లలకి సపోటా అనేది అలవాటు చేయొచ్చండి. వాళ్ళకి సపోటా తింటే జీర్ణక్రియ అనేది చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. వాళ్ళకి చాలా హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. సో చూడండి, అసలు మనం లాస్ట్లో జ్యూస్లో అలాగే జీడిపప్పు బాదం పప్పు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. టేస్టీగా రెడీ అయిపోయింది. So please subscribe and like and share and comment. Thank you so much. Bye bye.